హాయ్ అండి, ఈరోజు బజ్జీలు చేద్దాం అనిపించింది. ఎందుకంటే ప్యూరో నేచర్కి నేను వెళ్ళాను కూరగాయలు కొందామని. అక్కడ బజ్జీలు కాయలు కనిపించాయండి, పచ్చిమిరకాయలు. ఈ బజ్జీ కాయలు ఏమో నాకు తెలియదు కానీ తీసుకోవాలనిపించింది. ఈ కాయలు నాలుగే తీసుకున్నాను. ఏ ప ఫిఫ్టీన్ రూపీస్ అంటండి. సరే చూద్దాం ఎలాగుంటాయో అని ప్రజెంట్ నాలుగే తీసుకున్నాను. తీసుకొని ఇందులో అండి వీటిని కొంచెం వేడి నీళ్ళు, మరీ మందంగా ఉంది తోలు అని నేను వేడి నీళ్ళల్లో వేసి తీసానండి. కొంచెంసేపు ఒక ఫైవ్ మినిట్స్ ఉంచి ఇలాగ అయ్యాయి. తర్వాత ఇలాగ చాకుతో ఘాటు పెట్టాను. తరువాత వాము, సాల్టు, నువ్వుల పొడి అండి రెండు మిక్స్ చేసి పెట్టించుకున్నాను అందులో పెట్టడానికి. ఇలా లోపల పెట్టేస్తున్నాను. నేను స్టాండ్ కొనుక్కోలేదండి ఫోన్ పెట్టడానికి, అందుకే ఒక చేత్తో పట్టుకోవాల్సి వస్తుంది. త్వరలో తీసుకుందాం అనుకుంటున్నాను స్టాండ్. ఇప్పటి వరకు ఏమీ లేదు. ఒక చేత్తో వీడియో తీస్తూ ఒక చేత్తో చేస్తూ నోటితో మాట్లాడుతూనే చేస్తున్నాను ఇప్పటి వరకు. ఇంకా నుంచి స్టాండ్ తీసుకుంటాను, చూద్దాము తీసుకోవాలా వద్దా అని. స్టాండ్ తీసుకోవటం మంచిదా కాదా, తీసుకోవాలా లేదా అనేది కూడా మీరు కామెంట్ పెట్టండి. ఇలా పెట్టాను, ఇలా స్ట్రప్ చేశాను. తర్వాత శనగపిండి అండి, ఇది శనగపిండి వేసి కలుపుతున్నాను. శనగపిండిలో ఇంకా ఇది సరిపోతుంది అనుకుంటా, నాలుగే కదా, ఓకే సరిపోతుంది. కొంచెం సాల్ట్ సాల్ట్ వేసి కలుపుతున్న మిక్స్ చేస్తున్నాను. వాటర్ వేస్తున్నాను. చాలా రోజుల తర్వాత చేస్తున్నానండి బజ్జీలు. ఆల్మోస్ట్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ చేశాను బజ్జీలు, నేను మళ్ళీ చేయలేదు, ఇప్పుడే చేస్తున్నాను. చూద్దాం ఎలా ఉంటాయో బజ్జీలు. ఇలా కలిపానండి.
ఆయిల్ హీట్ వచ్చిందండి. ఇలాగా కొంచెం వేసాం కదా, మునగట్లేదు, నాలుగిట్లే కదా అని కొంచెం వేసాను శనగపిండి. నేను సోడా ఉప్పు వేయలేదండి, పొంగుతాయో లేదో చూడాలి, చూద్దాం. చూడండి మా సక్సెస్ అయిన బజ్జీలు ఎలా ఉంటాయో చూడాలి. తింటే సలసలలాడే నూనెలో ఎలా ఈత కొడుతున్నాయో చూడండి బజ్జీలు.
ఇలా సీల్సి చక్కగా ఈ ఉల్లిపాయలు అవి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చూసారా, ఈ ఉల్లిపాయలు ఉల్లిపాయ ఇలా పెడుతున్నాను. బాగుందా? ఇలా ఇలా పెట్టుకొని తింటే
నిమ్మకాయ పిండాలి. ఇలా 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 కట్ చేస్తాను. చూసారా ఇలా వచ్చింది. ఇలా పెట్టేసి ఉల్లిపాయ ఇలాగా పెట్టుకొని తింటే టేస్టీ ఉంటుందండి. కావాలంటే ఇష్టమైన వాళ్ళు నిమ్మకాయ పిండుకోవచ్చు, లేదంటే లేదు. ఉల్లిపాయ కొత్తిమీర వేసి కోసాను, కోసి స్టఫ్ చేశానండి లోపల. చూసారా ఎలా అందంగా ఉందో. ఇది తింటే ఉంటుంది. నిమ్మకాయ కూడా పిండాను చూడండి. సక్సెస్ అయ్యాను అనుకుంటున్నాను. కరెక్ట్గా సరిపోయింది, రాదేమో అనుకున్నాను ఈ పచ్చిమిరకాయలతో, కానీ వచ్చింది మిర్చితో. సోడా ఉప్పు వేయకుండానే సరిపోయిందండి. నేను సోడా ఉప్పు కూడా వేయలేదు. మీరు ఇలాగే చేస్తారా? బాగున్నాయా లేదా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి కరెక్ట్గా చేస్తానా లేదా అని. Bye bye. బజ్జీలు చూస్తుంటేనే నోరు ఊరుతుందండి, తింటే కానీ తెలుస్తుంది కారం ఉందా లేదా అనేది. అస్సలు కారం లేదండి, చాలా బాగుంది, కారమే లేదండి. కొంచెం లైట్ స్పైసీ అవి ఉండాలి, అంత ఉంటేనే బాగుంటుంది కదా బజ్జీ అంటే. లైట్ స్పైసీ ఉందండి, పర్వాలేదు, తినొచ్చు, మీరు తయారు చేసుకోవచ్చు. సక్సెస్ అయ్యానని అనుకుంటున్నాను. చాలా టెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు చేశాను. సూపర్ అండి టేస్ట్.